నమస్తే, welcome to JLTV 7 news. Telangana రాష్ట్ర కురుమ సంఘానికి వెన్నెముక లాంటి గొప్ప వ్యక్తి, ప్రముఖ న్యాయవాది కేజీ కృష్ణమూర్తిపై విమర్శలు చేసిన వారిపై రాష్ట్ర సంఘం నేతలు ప్రతి విమర్శలు కొనసాగుతోంది. బుధవారం నాడు telangana రాష్ట్ర కురుమ సంఘం కేంద్ర కార్యాలయంలో ట్రస్ట్ బోర్డు సభ్యులు మీడియా సమావేశంలో రాష్ట్ర ప్రధాన కార్యదర్శి బండారు నారాయణ, రాష్ట్ర ట్రస్ట్ బోర్డు కార్యదర్శి కెండ్యాల శ్రీనివాసులు, ట్రస్ట్ సభ్యులు కొలుపుల నరసింహ, ఎక్కాల కన్నా, చీర సత్యనారాయణ అలియా శ్రీకాంత్, తూంకుంట అరుణ్ కుమార్, గొంగల్ల స్వామి, డాక్టర్ మిర్యాల అశోక్ కుమార్, రెక్కల కొండలరాజు, చెల్లిమిల్ల బాలమల్లేష్ తదితరులు పాల్గొన్న విషయం తెలిసిందే. ఈ సందర్భంగా ప్రధాన కార్యదర్శి బండారు నారాయణ, ట్రస్ట్ బోర్డు కార్యదర్శి కెండ్యాల శ్రీనివాసులు, గొంగల్ల స్వామి, ఎక్కాల కన్నా మీడియాతో మాట్లాడే విషయాలు విన్నాం. అలాగే కొలుపుల నరసింహ, తూంకుంట అరుణ్ కుమార్, చీర సత్యనారాయణ అలియా శ్రీకాంత్, రెక్కల కొండలరాజు మాట్లాడిన తీరు వినాల్సిందే. ఏదేమైనా తూంకుంట అరుణ్ కుమార్ మాట్లాడుతూ విమర్శకులు కోసికే శ్రీనివాసరావు, హెచ్ గురునాథ్, ముత్తా సంపత్లపై విరుచుకుపడ్డారు. కురుమ కులంతో పుట్టి ఆ కురుమ కుల సంఘంపై నేతలపై విమర్శలు చేసిన మీరు కన్న తల్లిని అవమానించడమే అని అరుణ్ తనదైన శైలిలో ఆరోపించారు. అసలు మీరు కురుమలేనా అని కూడా ప్రశ్నించారు. వెన్నెముక లాంటి గొప్ప వ్యక్తి, ప్రముఖ న్యాయవాది కేజీ కృష్ణమూర్తిపై చేసిన విమర్శలకు తక్షణం క్షమాపణ చెప్పాలని, లేని పక్షంలో ఆ పరిణామాలే వేరుకుంటామని పలువురు హెచ్చరించారు. మరి వారి మాటల్లోని విందాం.
సంఘంలో ప్రశ్నించడం, సంఘంలో నాలుగు గోడల మధ్యలో మాట్లాడుకోవడం భావ్యమైన ఒక ఏ సభ్యుడైనా సరే సంఘంలో ఏమన్నా తప్పు జరుగుతుంది అని మీరు భావించినప్పుడు సంఘంలో వచ్చి ప్రశ్నించడం బాగుంటుంది. కానీ సోషల్ మీడియాలో ఎక్కేసి ఏది సోషల్ మీడియా చాలా ఫ్రీగా ఉందని చెప్పేసి ప్రతి ఒక్కరూ దాంట్లో పెట్టడం చాలా తప్పు. ఇప్పుడు పెద్దలు చెప్పినట్టు కేజీ కృష్ణమూర్తి గారు గత 40 సంవత్సరాల పైబడి మన రాష్ట్రంలో, ఇలా telangana రాష్ట్రం ఏదైతే ఉందో Hyderabad లో, దాంట్లో 40 సంవత్సరాల నుంచి కుటుంబాన్ని ఇక్కడనే పెళ్లి చేసుకొని, ఇక్కడ అమ్మాయిని పెళ్లి చేసుకొని, వాళ్ళ ఇద్దరు పిల్లలు కూడా ఇక్కడే పుట్టినరు. వాళ్ళ శాశ్వతమైన నివాసం కూడా ఇక్కడే ఉంది. అయినా నాకు తెలిసి ఇప్పుడు ఉన్న ట్రస్ట్ బోర్డ్ మెంబర్స్లో కొంతమంది తప్పించి, అంటే ఇప్పుడున్న కొత్త వాళ్ళలో చాలామందికి కూడా ఆయన సీనియర్, అంటే ఫస్ట్ నుంచి కూడా ఒక 30-40 సంవత్సరాల నుంచి ఆయన ట్రస్ట్ బోర్డు మెంబర్గా ట్రస్ట్కి సేవలు అందించడమే కాకుండా మనకి ఎప్పుడైతే కోర్టు సమస్యలు వచ్చినప్పుడు ప్రతి దాంట్లో కూడా ఒక రూపాయి తీసుకోకుండా మన సమస్యలని తీర్చడం, మనకి వచ్చిన ప్రతి ఒక్క లీగల్ దాంట్లో అడ్వైజే కాకుండా లీగల్గా ఆయన అడ్వైజ్ ఇస్తూ కోర్టులో అవసరం ఉన్నప్పుడు తను వాదనలు ఇప్పిస్తూ ఇవాళ కుటుంబ సంఘానికి ఒక వెన్నుముకగా ఉన్న వ్యక్తి పైన విమర్శ చేయడం చాలా శోచనీయం. ఇలాంటి ఒక దాన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఇలాంటిది ఎవరు చేసినా కానీ కంపల్సరీగా క్షమాపణ చెప్పాల్సిన అవసరం ఉంది. దయచేసి ఇలాంటి ఆరోపణలు ఇప్పుడు శ్రీశైలం సదనంకి ఆయన కొన్ని సలహాలతోటి ఆయన కొన్ని ఇచ్చేశాడు కాబట్టి ఆయన పైన ఇలాంటివి తీసుకువచ్చారని నేను భావిస్తున్నా. ఎందుకంటే శ్రీశైలం సదనంలో కొన్ని క్వశ్చన్స్ ఆయన చేశాడు, ఆయన ఇది చేసినప్పుడు. సో దాన్ని బేస్ చేసుకొని నేను క్వశ్చన్ చేస్తే నా మీద, అదేవిధంగా ఆయన మీద ఇలాంటి ఎలిగేషన్స్ తీసుకురావద్దు. సంఘంలో పనిచేయాలనుకున్న వాళ్ళు ఇలాంటి ఒక చర్యని 100% ఖండిస్తాం. రేపు రాబోయే కాలంలో కూడా ఇలాంటి మాట్లాడిన ప్రతి ఒక్క వ్యక్తి కూడా రేపు క్షమార్హుడు కాదు. దీన్ని హద్దు మీరితే మాత్రం లీగల్గా దీనికి జవాబు చెప్పాల్సి వస్తుంది. ధన్యవాదాలు.
telangana రాష్ట్ర కుర్మ కుల బాంధవులకు మరియు telangana రాష్ట్ర ప్రజలకు ఈ సోషల్ మీడియా ద్వారా ముఖ్యంగా తెలియజేయాల్సింది ఏంటంటే, telangana రాష్ట్ర కుర్మ సంఘం 100కి 100% చాలా పద్ధతిగా, సిస్టమేటిక్గా అన్ని కులాలు చూస్తూ మన వైపు చూస్తున్నట్టు ధీటుగా అభివృద్ధి పదంలో నడుస్తున్న కుర్మ సంఘం. ఈరోజు మనకు కావాల్సిన వనరులు కానీ, వసతులు కానీ, ఆస్తులు కానీ అన్ని చోట్ల తీర్థక్షేత్రాల్లో కానీ, మన కుల దైవంలో కానీ అన్ని ఎక్కడ ఏ లోటుపాటు లేకుండా చాలా సాఫీగా జరుగుతున్న సంఘంకి మరి కళ్ళు పొడిచా, లేకపోతే కుళ్ళు బుద్ధా, మరి కొందరు కులపోలేనా, కులానికి పుట్టా, పిల్ల బచ్చగాళ్ళు కూడా వాని ఇల్లు నడుపుతాడో లేదో జేబులో 10 రూపాయలు ఈడ ఉన్నోళ్ళు 60 ఏళ్ళ నుంచి 70 ఏళ్ళ నుంచి కూడా కుర్మ డాక్టర్లు ఉన్నారు, మళ్ళా పోలీసులు ఉన్నారు, ఫైనాన్స్ డిపార్ట్మెంట్లు ఉన్నారు, సెక్రటరీలు ఉన్నారు. గవర్నమెంట్కు ట్యాక్స్ పే చేయని వాళ్ళు ఒక్కరు కూడా కుర్మ సంఘంలో లేరు. అంటే మంచి ఇన్కమ్ ఉండి సంపాదించుకొని గవర్నమెంట్ కూడా ట్యాక్సులు కడుతూ వాళ్ళ సమయాన్ని మిగతా సమయాన్ని కులానికి ఇస్తూ ఎవ్వరికి కూడా ఏం లోట్లు లేకుండా బలంగా ఉండి వారి సొంత డబ్బులు ఇచ్చి కులాన్ని నడుపుతున్న పక్షంలో సొంత ఇల్లు నడపలేరు, సొంత బండి నడపలేరు.
పైన ఉన్నాడు, ఉన్నాడు. రారు ఉన్నాడు కింద నిన్నే భోజనం కిందికి అయితే కిందనే ఉన్నాడు.
అటువంటి వాళ్ళు కులంకి పేరు పెడుతూ మరి కుల నాయకులను దూషిస్తూ ఇన్ని రోజులు చాలా సహించినాము. ఇది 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 తీవ్ర పరిణామం ఉంటుంది. ఎందుకంటే కులపోలే అనుకున్నాం, కానీ ఇది ఎటో దారి తీస్తుంది. మరి ఏనుగు పోతుంటే కుక్కలు మొరిగినట్టు ఇలా ఒరిగేది ఏముండదు. వీళ్ళంతా కష్టానికి త్యాగానికి తెగిడిచిన వాళ్ళే, చేసిన వాళ్ళే. కాబట్టి కులమైన ఎట్లయినా బాగుపడుతుంది, బాగుపడతాం, మా సమయం ఇస్తూనే ఉంటాం. కానీ ఇక మీదట ఇటువంటి చిల్లర బిల్లర వేషాలు వేస్తే మాత్రం ఎవరిని కూడా సహించేది ఉండదు. దయచేసి సోషల్ మీడియాలో పెడితే కన్న తల్లిని, మనం పుట్టిన కులం ఏంది, కుర్మ కులంలో పుట్టినాము అంటే తల్లి తర్వాత తల్లి కులం, మరి తల్లి లాంటి దాన్ని తీసుకొచ్చి సోషల్ మీడియాలో పెట్టి బదలాం చేస్తున్నామంటే మనం కులానికి పుట్టినట్టు ఎట్లయితుందని చెప్పి ఆత్మ పరిశీలన చేసుకొని ఏదన్నా ఉంటే, ధైర్యం ఉంటే, పద్ధతి ఉంటే సిస్టమేటిక్గా మాట్లాడి దానికి ప్రతిదానికి మేము జవాబు అనుకున్నాము. ఇక మీదట ఇక్కడ కూర్చున్న ఏ కులపోళ్ళకైనా ఒక్కరంటే కూడా మా అందరిని అన్నట్టు మేము తీవ్రంగా ఇది ఖండిస్తున్నాము. దయచేసి మళ్ళీ ఒకసారి ఇది అప్పీల్ అనుకోండి, వార్నింగ్ అనుకోండి, ఇంకేమన్నా అనుకోండి, సోషల్ మీడియాలో మాత్రం కులంని పెడితే కన్న తల్లి గురించి పోస్ట్ చేసినట్టు అవుతారని చెప్పి నేను మనవి చేసుకుంటున్నాను. జై కుర్మ.
శరణార్థి. ఈరోజు సోషల్ మీడియాలో జరుగుతున్న దుష్ప్రచారానికి నేను తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాను. రాష్ట్ర కురుమ సంఘం గత 20 సంవత్సరాల క్రితం ఏముండే, ఈరోజు ఏముంది, ఒక్కసారి మీ అందరూ ఆత్మవిమర్శ చేసుకోవాలి. అప్పుడు చూసిన వాళ్ళు ఎవరు ఈ మాటలు మాట్లాడరు. ప్రజెంట్ సిచ్యువేషన్లో కురుమ సంఘం పెద్దలు ఎంతో కష్టపడి ఎంతో అభివృద్ధి చెందిన దిశగా తీసుకొస్తున్న సమయంలో వాళ్ళని విమర్శించడం చాలా తప్పు. ఎవరో తెలిసి తెలియక మిడిమిడి జ్ఞానంతో మీరు మాట్లాడుతున్నారు. మీకు అసలు కురుమ సంఘంలో జరుగుతున్న కార్యక్రమాల గురించి ఏం తెలియదు. కురుమ సంఘంలో ఎన్ని కార్యక్రమాలు జరుగుతున్నాయో మీకు తెలియదు. కానీ ఓన్లీ సోషల్ మీడియా ముంగడ పెట్టుకొని ఏదో దుష్ప్రచారం చేస్తూ మేమేదో పెద్ద హీరోలం అవుతున్నాం అనుకుంటున్నారు. అది చాలా తప్పు. ప్రత్యేకంగా ఎవరెవరో కేసులు వేస్తూ ఉన్నారు, అవన్నిటికీ మేము సరైన సమాధానం ఇస్తున్నాం. కేసులో ఉన్నాక బయట దాని గురించి మాట్లాడదని చెప్పి మేము ఈ బయట దాని గురించి చర్చించటం లేదు. దాని గురించి మేము సోషల్ మీడియాలో పెట్టలేదు. మీరు అన్ని తప్పులు పెడతా ఉన్నారు. మరియు కేజీ కృష్ణమూర్తి గారు చాలా సీనియర్ సభ్యుడు, ఆయన ఒక న్యాయవాది, అడిషనల్ అడ్వకేట్ జనరల్గా చేసి మన కులానికి ఎంతో న్యాయ సలహాలు ఇచ్చుకుంటూ మన మాస్టర్ ప్లాన్లో జరిగిన మడిగల కోసము ఆయన ఎంతో కొట్లాడి హైకోర్టులో మనకు కేసు గెలిపించి మనకు ఎంతో సాయం చేసిండు. మరి సాయం మన కురుమ సంఘం భవనం నిర్మాణంలో కూడా ఆయన ఆర్థిక సాయం చేసినటువంటి వ్యక్తిని ఇవాళ ఇప్పుడు కొత్తగా వచ్చిన వ్యక్తి కాదు ఆయన. ఆయన గత 40 సంవత్సరాల నుంచి కురుమ సంఘంలో యాక్టివ్గా ఉండి ప్రతి కార్యక్రమంలో ఇప్పుడు ఎగ్గమల్లేశమ్మని వచ్చినాక వచ్చిండు అనుకోవద్దు మీరు. ఆయన గత బీరప్ప ఎర్ర బీరప్ప గారు, బట్కిరి దయానంద్ గారు ఉన్నప్పటి నుంచి కూడా ఆయన సంఘంలో కీలక పాత్ర పోషిస్తూ ఉన్నాడు. అటువంటి వ్యక్తి ఇక్కడ వచ్చిండో రాయలసీమ నుంచే వచ్చిండొచ్చు, కానీ ఇక్కడ సెటిల్ అయిపోయి గత 45 సంవత్సరాల నుంచి నా హైకోర్టులో ప్రాక్టీస్ చేస్తూ మన Hyderabad అమ్మాయిని పెళ్లి చేసుకొని, అమ్మాయి అనొద్దు చాలా నాకంటే పెద్ద, కానీ Hyderabad వ్యక్తిని పెళ్లి చేసుకొని వాళ్ళ పిల్లలు కూడా ఇక్కడ Hyderabad లో జన్మించారు. వాళ్ళు కూడా Hyderabad లోకల్. వాళ్ళ కొడుకు కూడా మన Hyderabad అమ్మాయిని ఇచ్చి పెళ్లి చేసిండు. ఇంకా ఎంతకంటే నిరూపణ ఏం కావాలి మీకు ఆయన లోకల్ వ్యక్తి అని చెప్పడానికి? దాన్ని ఈ సంఘం తరఫున తీవ్రంగా ఖండిస్తాను. ఇటువంటి మాటలు, ఇటువంటి దయచేసి ఇటువంటి పోస్టులు సోషల్ మీడియా పెట్టవద్దు అని చెప్పి మీ అందరికీ విన్నవించుకుంటూ ప్రార్థిస్తాను.